కళ్యాణి అక్క, నేను లోపలికి రావచ్చా?
విమల, తప్పకుండా. దయచేసి లోపలికి రండి.
కళ్యాణి అక్క, మీకు సమయం దొరికితే డబ్బు నిర్వహణ గురించి ఇంకా చెప్పగలరా?
తప్పకుండా. మీరు టీ తాగుతారా? ఇప్పుడు ముందుగా మీ అవసరాల నుండి మొదలు పెడదాం. చిన్నప్పటి నుండి ఇప్పటిదాకా మీ జీవితంలో ముఖ్యమైన అవసరాలు ఏవి?
నన్ను ఆలోచించనివ్వా? హా, అవును, బిడ్డ పుట్టడమే పెద్ద సంఘటన.
విమల, మీకు ఆదాయానికి వ్యయానికి తేడా ఏంటో తెలుసా?
నా పని ద్వారా వచ్చే డబ్బుని ఆదాయం అని అంటారా?
సరిగ్గా చెప్పారు. అంగన్వాడీ వర్కర్గా పనిచేసినందుకు లేదా మరియు మీ భర్త చేసే వ్యవసాయం ద్వారా వచ్చే డబ్బుని ఆదాయం అంటాము. ఇప్పుడు మీ సంపాదన 2,000 రూపాయలు, మీ భర్త సంపాదన 3,000 రూపాయలు, రెండూ కలిపితే 5,000 రూపాయలు మీ కుటుంబ ఆదాయం అవుతుంది. ఖర్చులు అంటే ఏమేం వర్తిస్తాయి?
ఓహ్ కళ్యాణి అక్క, ఎన్నో ఖర్చులు ఉన్నాయి. అవి అంతం కావు. అయితే మీరు లెక్కించడానికి ఆహారం, దుస్తులు, పిల్లల చదువులు మరియు ఓహ్, చాలా డబ్బు సామాజిక ఆచారాలకు వెళ్తుంది. మేము దూరపు బంధు వివాహానికి హాజరు కావాల్సి వచ్చింది. మేము రవాణా మరియు కొన్ని బహుమతుల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి వచ్చింది.
అవును, నేను ఒప్పుకుంటాను. అనారోగ్య ఖర్చులు కూడా ఎక్కువే ఉంటాయి. వివాహాలు, పండుగలు, తీర్థయాత్రలు ఇవన్నీ కూడా ఖర్చులే. ఆ ఊరిలో నాకు తెలిసిన ఒక ఆవిడ తీర్థయాత్రకు దాదాపు 25,000 రూపాయలు ఖర్చు చేసింది. ఇది చాలా ఎక్కువ కదా?
మరియు నా భర్తకు గుట్కా తినే అలవాటు ఉందని చెప్పడం మరచిపోయాను. ఆపమని చాలాసార్లు అడిగాను. దానికి కూడా చాలా ఖర్చు పెడతాడు.
అవును, ఇవి తగ్గించగల ఖర్చులు. గుట్కా, మద్యం, జూదం మొదలైనవి పూర్తిగా పనికిరాని ఖర్చులు. మనలో ఎవరూ దీనికి బానిస కాకూడదు. కుటుంబ కలహాలు, కొట్టుకోవడం, గృహహింస వంటి సంఘటనలు మన జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తాయి. మాదక ద్రవ్య వ్యసనం ఒక సామాజిక దురాచారం. ఇది మనిషి యొక్క మనస్సాక్షిని నాశనం చేస్తుంది మరియు అతని యొక్క నాశనానికి కారణమవుతుంది. ఇప్పుడు మనం చూసినట్టయితే మీరు చెప్పినవన్నీ లెక్కిస్తే అది మొత్తం ఖర్చు అవుతుంది. మీ ఇంటి సంపాదన 5,000 రూపాయలు, ఖర్చు 6,000 అయితే ఏమవుతుందో ఊహించండి.
ఓహ్, అంటే నా ఖర్చులకు నేను అప్పు చేయాలి.
కాబట్టి ఈ జాబితాలో మీకు అవసరం లేనివి తీసేయొచ్చని మీకు అనిపించట్లేదా?
అవును.
నేను వివరిస్తాను. ఇప్పుడు విమల, ఈ చిత్రాన్ని జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఏం జరుగుతుందో నాకు వివరించగలరా?
నన్ను ప్రయత్నించనివ్వండి. నాకు కొన్ని ఆకుపచ్చ మరియు ఎరుపు బాణాలు కనిపిస్తున్నాయి. కళ్యాణి అక్క, నాకు వివరించగలవా?
అవును విమల, చూసిన ఆకుపచ్చ బాణాలన్నీ అవసరమైన ఖర్చులు. స్కూల్ ఫీజులు, విద్య, మందులు, ఆహారం, ఇల్లు మొదలైనవి. మీరు చూసినట్లయితే అవన్నీ ఆకుపచ్చ బాణాలతో గుర్తింపబడ్డాయి. కాబట్టి అవన్నీ అవసరాలు. అంతేకాకుండా గుట్కా, మద్యం, జూదం, ఆభరణాలు, కట్నం, పెళ్లి ఖర్చుల కోసం రుణం, టెలివిజన్ మొదలైనవన్నీ అనవసరమైన వస్తువులను ఎరుపు బాణాలు చూపిస్తున్నాయి. విమల, నేను మీకు ముందు చెప్పినట్లుగా మత్తు కారణంగా ఒక వ్యక్తి అనేక రకాల వ్యాధులకు గురవుతాడు. ఒక తాగుబోతు మంచి చెడుల గుర్తింపును కోల్పోతాడు. అలాగే పెళ్లి కోసం కట్నం తీసుకోవడం కూడా సామాజిక దురాచారం. ఈ రోజుల్లో పెళ్లికి చాలా డబ్బు ఖర్చవుతుంది. దీనికి ప్రధాన కారణం వరకట్న వ్యవస్థ. వరకట్నం విధానం వల్ల చాలామంది ఆడపిల్లల వైవాహిక జీవితం బాగోలేక భ్రూణహత్యల బారిన పడాల్సి వస్తోంది. ఈ ఆచారాల వల్ల శారీరకంగా, మానసికంగాను హింసకు గురవుతున్న స్త్రీలపై తీవ్ర ప్రభావం పడుతోంది. కాబట్టి విమల, ఇప్పుడు మీకు అవసరమైన మరియు అనవసరమైన ఖర్చుల మధ్య తేడా అర్థమైందా?
అవును, అర్థమైంది.
విమల, మీకు అర్థం అవడం కోసం ఇటువైపు అన్ని అవసరమైన వస్తువులు, అటువైపు అవసరం లేనివి.
అవును కళ్యాణి అక్క, నాకు అవసరాలు మరియు కోరికల మధ్య వ్యత్యాసం అర్థమైంది. అవసరాలు అనగా మనుగడకు అవసరమైన వస్తువులు మరియు కోరికలు అనగా మనం కావాలి అనుకునేవి కానీ మనుగడకు అవసరం లేనివి.
విమల చూడండి, కాబట్టి సంక్షిప్తంగా మన రోజువారీ అవసరాలను తీర్చే వస్తువులను కొనుగోలు చేయడానికి డబ్బును ఉపయోగిస్తాము. నిత్యావసరాలే కుటుంబాన్ని బతికించేవి. ఇందులో ప్రాథమికంగా ఆహారం, ఆశ్రయం, దుస్తులు మరియు ఆరోగ్య సంరక్షణ ఉంటాయి. విద్య కూడా ఒక ప్రాథమిక అవసరమే, ఎందుకంటే ఇది అవసరాలను తీర్చడానికి తగిన ఆదాయాన్ని సంపాదించడానికి వ్యక్తికి సహాయపడుతుంది. మనం జీవించడానికి అవసరం లేని వస్తువులు కొనుక్కుని ఆనందించడానికి డబ్బును ఉపయోగిస్తాము. కానీ మనం ఇంకా ఇంకా కొనాలనుకుంటాము. ఇవి అనవసరమైన వస్తువులు. ప్రతి వ్యక్తి యొక్క ఆకాంక్షలు భిన్నంగా ఉంటాయి మరియు సినిమాలు, స్కూటర్లు, టీవీలు, మొబైల్ ఫోన్లు వంటివి. వివాహాలు, పండుగలు వంటి సామాజిక కార్యక్రమాలపై ఖర్చు చేయడం కూడా ఈ ఆకాంక్షలలో ఉండొచ్చు.
అనవసరమైన వస్తువులను కొనుగోలు చేయకపోవడం లేదా వాటి కొనుగోలులో జాప్యం చేయడం అనేది ఒకరి మనుగడ సామర్థ్యాన్ని ప్రభావితం చేయదు. మనలో ప్రతి ఒక్కరికి పరిమిత ఆదాయం ఉంది మరియు దానిని ఎలా ఖర్చు చేయాలో
మనం ఎంచుకోవచ్చు.
అయినప్పటికీ ఏదైనా కోరికను పరిగణలోకి తీసుకునే ముందు మనం మన రోజువారీ అవసరాలను తీర్చగలమని నిర్ధారించుకోవాలి. అలాగే ఆశయాల కోసం మనం ఎక్కువ డబ్బును ఖర్చు చేస్తే పొదుపులు మరియు పెట్టుబడుల ద్వారా స్థిరమైన మరియు సంతోషకరమైన భవిష్యత్తును నిర్మించడానికి తక్కువ డబ్బే మనం ఆదా చేయగలం. విమల, మీరు ఇప్పుడు ప్రతిదీ అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను.
అవును కళ్యాణి అక్క, నాకు ఇప్పుడు బాగా అర్థమైంది.
విమల, ఇప్పుడు మీకు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు సుఖీ మరియు దుఃఖీ కథను చెబుతాను. దీంతో మీకు ఆదాయం, ఖర్చుల గురించి ఇంకా బాగా అర్థమవుతుంది. సుఖీ ఇంకా దుఃఖీ అన్న ఇద్దరు అక్కా చెల్లెళ్ళు నగరంలో రోజువారీ కూలీగా పనిచేస్తున్నారు. 6 ఏళ్ల క్రితం భర్తలతో పాటు బతుకు తెరువు కోసం నగరానికి వచ్చారు. సుఖీకి సందీప్తో వివాహం జరిగింది మరియు ఒక కుమారుడు రూపేష్ ఉన్నాడు. దుఃఖీకి రమేష్తో వివాహం జరిగింది మరియు మనోహర్ అనే కుమారుడు ఉన్నాడు. దుఃఖీ కంటే సుఖీ పెద్దది. సుఖీ మరియు ఆమె భర్త చాలా శ్రద్ధగల నిర్మాణ కూలీలు. వారు అదనపు గంటలు పనిచేసి మరియు వారి కొడుకు భవిష్యత్తు కోసం డబ్బు ఆదా చేశారు. సందీప్ కూడా కొన్నేళ్ల క్రితం మద్యం సేవించడం మానేశాడు. ప్రతిరోజు సాయంత్రం సుఖీ మరియు ఆమె భర్త కూర్చుని ప్రతిరోజు సంపాదించిన మరియు ఖర్చు చేసిన డబ్బును లెక్కించేవారు. దుఃఖీ షాపింగ్ చేయడానికి ఇష్టపడుతుంది. కొడుకు మనోహర్ కోసం బొమ్మలు, కాస్మెటిక్స్, నగలు కొనడానికి చాలా డబ్బు వృధా చేస్తుంది. దుఃఖీ భర్త మద్యానికి బానిస కావడం మరియు రోజు సంపాదన మొత్తం మద్యం మరియు జూదం కోసం ఖర్చు చేస్తాడు. ఒకరోజు సుఖీని కలవడానికి దుఃఖీ కంగారుగా వచ్చింది. సుఖీ తనను ఏమైంది అని అడిగింది.
విషయం ఏమిటి? ఎందుకు అంత కంగారుగా ఉన్నారు?
అక్కా, నా కొడుకు మనోహర్ 5వ పుట్టినరోజు జరుపుకోవడానికి వడ్డీ వ్యాపారి వద్ద 80,000 రూపాయలు అప్పుగా తీసుకున్నాను. నేను వడ్డీ వ్యాపారికి కొంత డబ్బు తిరిగి కూడా ఇచ్చాను. గత నెలలో మా వారి ఒక్కగానొక్క చెల్లెలు రుక్మిణికి పెళ్లి సంబంధం కుదిరింది. అబ్బాయి నచ్చడంతో చిన్నపాటి వేడుక చేసి అబ్బాయికి 3,000 రూపాయల విలువైన ఉంగరాన్ని కూడా బహుకరించాం. మరో 2 నెలల్లో వివాహం జరగనుంది. ఇప్పటికే వడ్డీ వ్యాపారి దగ్గర 80,000 అప్పు తీసుకున్నాము. కానీ వివాహ భోజనానికి 50,000 రూపాయలు అదనంగా కావాల్సి వస్తోంది. నాకు ఏం చేయాలో తెలియడం లేదక్కా.
రుక్మిణి పెళ్లికి 1,30,000 రూపాయలు ఖర్చు చేస్తున్నారా? మీ దగ్గర ఆదా చేసిన డబ్బు ఎంత ఉంది?
రుక్మిణి రమేష్కి ఒక్కగానొక్క చెల్లెలు మరియు రమేష్ కూడా చెల్లెలి పెళ్లి చాలా ఘనంగా చేద్దాం అంటున్నారు. వరుడి కుటుంబ సభ్యులకు మంచి రిసెప్షన్ మరియు రుక్మిణికి మంచి వీడ్కోలు పలుకుదాం అని అనుకుంటున్నాము. అక్క, మా ఇరుగు పొరుగు వారు వారి పిల్లల పెళ్లికి 2 లక్షలు పైగానే ఖర్చు చేశారు. కానీ మేము కేవలం 1 లక్ష రూపాయలలోనే ఖర్చు చేసి పెళ్లి చేద్దామనుకుంటున్నాము. నా దగ్గర పొదుపు లేదు కాబట్టి నేను మరో ఇద్దరు వడ్డీ వ్యాపారుల దగ్గర మరియు నా స్నేహితుల దగ్గర నుండి కూడా డబ్బు తీసుకుందామా అని ఆలోచిస్తున్నాను.
మీకు అదనంగా 50,000 రూపాయలు ఎందుకు కావాలి? వడ్డీ వ్యాపారి వద్ద అప్పుగా తీసుకున్న 80,000 రూపాయలను మీరు ఏం చేశారు?
అక్క, విందు ఏర్పాట్లు, వివాహ కార్డు ప్రింటింగు, వేదిక బుకింగు, అలంకరణ వీటన్నిటి కోసం 80,000 రూపాయలు పైగానే అవుతోంది. ఇంకా నగలు, పెళ్లి దుస్తులకు అదనంగా 50,000 నుంచి 60,000 రూపాయలు ఎక్కువ కావాల్సి వస్తుంది.
దుఃఖి, ఒక పెళ్లికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జీవితాంతం అప్పు తీర్చుకోవాల్సిన అవసరం లేదు. మరి మనోహర్ చదువుల సంగతేంటి? మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యానికి గురైతే అప్పుడు మీరేం చేస్తారు? మీరు వడ్డీ వ్యాపారి నుండి అప్పులు తీసుకుంటూనే ఉంటారు. మరి మీరు జీవితాంతం రుణాన్ని చెల్లిస్తూనే ఉంటారా?
రుక్మిణి తన భర్త ఇంటికి వెళ్ళి సంతోషంగా ఉండేలా చూడాలనేదే మా బాధ్యత. ఇప్పుడు ఈ ఆపదలో మాకు సహాయం చేసేవారు ఆ వడ్డీ వ్యాపారి ఒక్కరే. కాలక్రమేణా మా రుణాన్ని తీర్చాలి అని అనుకుంటున్నాము.
దుఃఖి, మీరు అవసరానికి కోరికకి మధ్య తేడాను అర్థం చేసుకోవాలి. మీరు రుక్మిణికి ఘనంగా పెళ్లి చేయాలి అని అనుకోవచ్చు, కానీ అంత అవసరం లేదు. మీరు 50,000 రూపాయలలో రుక్మిణి పెళ్లి చేయడానికి కుదురుతుంది.
అసాధ్యం అక్క, పెళ్లికి కనీసం 1,00,000 రూపాయలన్నా కావాల్సొస్తుంది.
అనవసరపు ఖర్చులను తగ్గించుకోవడానికి మార్గాలున్నాయి. ఉదాహరణకు ఒక సాధారణ పెళ్లి శుభలేఖ ఆకృతిని ఎంచుకోండి. తద్వారా ముద్రణ ఖర్చు అంత ఎక్కువగా ఉండదు. విందు కోసం ఏర్పాటు చేయడానికి మీరు వంటల సంఖ్యను తగ్గించుకోవచ్చు. మీరు 8 నుండి 10 రకాల వంటలను చేయాలని ప్లాన్ చేస్తే మీరు దాంట్లో 3 నుంచి 4 రకాల వంటలు మాత్రమే తినవచ్చు. వేదిక కోసం హాలును బుక్ చేసుకునే బదులు దానిని అలంకరించేందుకు మీరు మీ ప్రాంతంలో లేదా దేవాలయంలో బహిరంగ ప్రదేశాన్ని ఉపయోగించుకోవచ్చు. 2 సెట్ల కంటే ఎక్కువ నగలు మరియు 4-5 సెట్ల బట్టలు అవసరం లేదు. మీరు ఇంకా ఏవేవో కావాలి అని అనుకుంటున్నారేమో, కానీ అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మీరు ఈ విధంగా ఆలోచిస్తే 50,000 రూపాయల కంటే తక్కువ ఖర్చుతో వివాహ వేడుకను చక్కగా జరుపుకోగలరని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను.
అయితే ఇరుగు పొరుగు వారు ఏమనుకుంటారు? వాళ్ళు మనల్ని ఎగతాళి చేయరా?
దుఃఖి, మీరు 10 రకాల వంటకాల బదులు మూడు రకాల వంటకాలను వడ్డిస్తే ఇరుగు పొరుగు వారు ఏం అనుకుంటారో అని అనుకునే బదులు మీరు మీ భవిష్యత్తు, మీ కుటుంబ భవిష్యత్తు గురించి మీరు చింతించాలి.
అక్కా, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. నేను నా భర్త రమేష్తో నీ సలహాల గురించి చర్చిస్తాను. బహుశా మా మరదలి పెళ్లి 50,000 రూపాయల లోపలే అయ్యేలా చూస్తాము. ఇలాగే గనక ఖర్చయితే నేను మిగిలిన డబ్బుని వడ్డీ వ్యాపారికి తిరిగి కూడా కొంత చెల్లించవచ్చు.
ఇప్పుడు మీకు సుఖీ దుఃఖీ కథ తెలుసు కాబట్టి వారి ఆదాయ ఖర్చులు చెబుతాను. ముందుగా సుఖీ నెలకు 4,800 సంపాదిస్తుంది. ఆమె భర్త 7,200 సంపాదిస్తున్నాడు. తన ఖర్చులు ఇల్లు, విద్యుత్, విద్య మొదలైనవి. సందీప్ ఖర్చుల్లో మందులు, ఆహారం మరియు ఒక సంస్థలో ఈఎంఐ కడుతున్నాడు. వాళ్ళు డబ్బుని తెలివిగా ఖర్చు చేసి దాదాపు 4,000 వరకు ఆదా చేస్తున్నారని మీరు గమనించాలి. ఇప్పుడు దుఃఖీ యొక్క ఆదాయ వ్యయాల పట్టికను చూద్దాం. ఒక నెలలో దుఃఖీ 4,500, ఆమె భర్త రమేష్ 6,700 సంపాదిస్తారు. వారి ఖర్చులన్నిటి తర్వాత పొదుపు ఉండదు. కాబట్టి మీరు విమల, సుఖీ మరియు దుఃఖీ కథ నుండి ఏమి అర్థం చేసుకున్నారు?
అవును కళ్యాణి అక్క, ఆదాయానికి మించిన ఖర్చులుంటే అప్పుల పాలవుతాయి. ఖర్చు ఆదాయానికి సమానంగా ఉంటే పొదుపు ఉండదు. మరియు ఆదాయం కంటే ఖర్చు తక్కువగా ఉంటే మీకు పొదుపు ఉంటుంది.
అద్భుతం విమల, మీకు అర్థమైంది కాబట్టి మీ సురక్షిత భవిష్యత్తుకి ఇది మొదటి అడుగు.
విమల, మీరు పైన చూసిన ట్రాఫిక్ సిగ్నల్స్ను ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా ఉంటే లోటు ఉంది కాబట్టి ఆపండి. ఖర్చు ఆదాయానికి సమానమైతే మిగులు లేదు, లోటు ఉండదు కాబట్టి ఆలోచించండి. ఆదాయం కంటే ఖర్చు తక్కువగా ఉంటే ఇది గ్రీన్ సిగ్నల్ కాబట్టి మీరు కొనసాగవచ్చు. పొదుపు లేదా మిగులు ఎల్లప్పుడూ ప్రయోజనకరంగా ఉంటుంది.
కాబట్టి విమల, మీరు అవసరానికి, కోరికకు, ఆదాయానికి, వ్యయానికి తేడా తెలుసుకుంటే అప్పుల పాలు అవ్వకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు.
కళ్యాణి అక్క, నాకు అర్థమైంది. నేనిప్పుడు వెళ్ళాలి, కానీ నేను వెళ్ళే ముందు దాని గురించి చెప్పు.
కాబట్టి మిత్రులారా, మీరు కళ్యాణి మరియు భీమ్లా యొక్క విజ్ఞానవంతమైన చర్చను విన్నారు. ఈ సంభాషణ ద్వారా మీకు ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన పెరుగుతుంది అని ఆశిస్తున్నాము. కాబట్టి దీనిని కొన్ని సాధారణ ప్రశ్నల ద్వారా పరిశీలిద్దాము.
మొదటి ప్రశ్న, ఆదాయం అంటే ఏమిటి? సరైన ప్రత్యామ్నాయాన్ని ఎంచుకోండి. ఎంపిక ఏ జీతం, ఎంపిక బి వేతనాలు, ఎంపిక సి వ్యాపారంలో లాభం, ఎంపిక డి పైనున్నవన్నీ, ఎంపిక ఈ పైవేవి కాదు. సరైన సమాధానం పైన ఉన్నవన్నీ. రెండవ ప్రశ్న, ఖర్చులో అవసరమైన మరియు అనవసరమైన వస్తువులపై ఖర్చు చేసే డబ్బు కూడా ఉంటుంది. ఒప్పు లేక తప్పు? సరైన సమాధానం ఒప్పు. మూడవ ప్రశ్న, కింది పట్టికలో తగిన నిలువు శీర్షిక కింద సరైన అంశాలను లాగండి. అవసరమైన వస్తువులపై ఖర్చు, అనవసరమైన వస్తువులపై ఖర్చు. విలాసవంతమైన వస్తువులు, విద్య, వివాహం, తీర్థయాత్రల్లో విపరీతమైన ఖర్చు, ఆహారం, జూదం మరియు ఇతర దుర్గుణాలు, బట్టలు, మద్యం మరియు పొగాకు, ఇల్లు, వినోదం, అనారోగ్యం, ప్రకృతి వైపరీత్యాలు. ఇందులో ముందుగా అనవసరమైన ఖర్చులేంటో చూద్దాం. విలాసవంతమైన వస్తువులు, వివాహం, తీర్థయాత్రల్లో విపరీతమైన ఖర్చు, జూదం మరియు ఇతర దుర్గుణాలు, మద్యం మరియు పొగాకు, వినోదం. అవసరమైన వస్తువులపై ఖర్చు ఏంటో చూద్దాం. విద్య, ఆహారం, బట్టలు, ఇల్లు, అనారోగ్యం, ప్రకృతి వైపరీత్యాలు. నాలుగవ ప్రశ్న, కింది వాటిని సరిపోల్చండి. అవసరాలు, కావాలి. సమాధానం, అవసరాలు అంటే మనుగడకు కావలసినవి. కావాలి అంటే ఒకరు కలిగి ఉండాలనుకునేవి, కానీ మనుగడ కోసం అవసరం లేనివి.
మీరు అన్ని ప్రశ్నలకు సరిగ్గా సమాధానం ఇచ్చారని ఆశిస్తున్నాము. ఈ భాగమును పూర్తి చేసినందుకు ధన్యవాదములు. తదుపరి భాగములో మళ్ళీ కలుద్దాము.